హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు చాలా సింపుల్గా ఎంతో రుచిగా ఉండే semiya upma చేశాను. దాంట్లో కావాల్సినవి మూడు ఉల్లిపాయలు. ఇవి పెద్ద సైజుగా ఉన్నాయి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. సేమియా ఉప్మాలోకి ఉల్లిపాయ వేస్తే ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇవి పెద్ద పెద్ద ఉల్లిపాయలు వందకి నాలుగు కేజీలు ఇచ్చారు, బాగున్నాయి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పిల్లలందరికీ సెలవులు ఇచ్చారా? ఎండలు బాగా ఉన్నాయి, ఎవరు బయటికి రాకుండా ఇంట్లోనే హాయిగా చల్లగా ఉండి ఇవి తీసుకోండి, వడదెబ్బ కొట్టకుండా ఉంటుంది. తర్వాత చిన్న చిన్నగా అల్లం ముక్కలు తీసుకున్నాను, ఒక మూడు పచ్చిమిరపకాయలు. ఇవన్నీ చిన్నగా కట్ చేసుకోవాలి. అల్లం నీళ్ళల్లో వేసి కడుగుతున్నాను, ఎందుకంటే దాంట్లో డస్ట్ ఉంటుంది కాబట్టి. ఇంకెంత కావాలంటే అంత వేసుకోవచ్చు అల్లము. ఇవి మధ్య మధ్యలో తగులుతూ ఉంటే బాగుంటుంది టేస్ట్. ఇంకా నేను చాలా చిన్నగా కట్ చేస్తున్నాను. ఇది మా అబ్బాయి తీస్తున్నాడు వీడియో, అందుకని ప్రతి ఒక్కరిది తీసేసాడు మొత్తం. తర్వాత పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి అన్నీ కట్ చేసినవి, ఉల్లిపాయలు, అల్లము, పచ్చిమిరపకాయ. తర్వాత పొయ్యి మీద బాండి పెట్టుకొని దాంట్లో ఒక గంటన్నర నూనె వేసుకున్నాను, ఎందుకంటే మూడు ఉల్లిపాయలు కట్ చేశాను. మూడు ఉల్లిపాయలు ఎందుకంటే ఒక రెండు ఉల్లిపాయలేమో సేమియా ఉప్మాలోకి, ఇంకోటేమో అన్నం పోపులోకి. అది కాస్త ఇది కాస్త చేసుకొని తిన్నాము.
దీంట్లోకి పచ్చిపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగాలి. ఉంటే వేరుశెనగ గుళ్ళు కూడా వేసుకోవచ్చు, జీడిపప్పు కూడా. ప్రజెంట్ అవి నా దగ్గర లేవు, అందుకనే వేయలేదు, ఇంతవరకే వేసాను. ఇదిగోండి, ఇట్లా బాగా వేగిపోయింది. ఈ వేగిపోయాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, తర్వాత అల్లం పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకొని వేయించుకోవాలి. ఇవి ఎరుపు రంగులో వచ్చే వరకు వేయించుకుంటూనే ఉండాలి. సెలవుల్లో ఊర్లోకి వెళ్తున్నారా? మేమైతే వెళ్ళట్లేదు, మా ఇంట్లో హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. మా వారికి క్యాన్సర్ పేషెంట్ కాబట్టి మేము అక్కడికి వెళ్ళట్లేదు. ఇదిగోండి, ఇట్లా వేగిపోయినాయి ముక్కలు. బాగా ఎర్రగా అవసరం లేదు, కొంచెం వేయించుకునే వరకు వేయించుకోవాలి. ఇవాళ మా అమ్మాయి నాకు హెల్ప్ చేస్తుంది వచ్చి. ఇది గిన్నెలో ఎందుకు తీస్తున్నాయంటే అన్నం పోపుకి అన్నీ ఒకటేసారి వేసేసుకున్నాను, మళ్ళీ సపరేట్ అవసరం లేదు. అన్నంలో కావాల్సింది తీసి పక్కన పెట్టేసుకొని మిగతాది ఉప్మాలోకి ఉంచేసాను. తను వంట చేయడానికి ట్రై చేస్తుంది. ఒక గ్లాస్కి సేమియాకి ఒకటిన్నర గ్లాస్ నీళ్ళు పోస్తున్నాను, అంటే మూడు గ్లాసులు నీళ్ళు పోసాను. ఎవరి చాయిస్ వాళ్ళది, ఒకటికి ఒకటైనా పోసుకోవచ్చు. తర్వాత దీంట్లోకి కల్లుప్పు వేసుకోవాలి ఉడికేటప్పుడే. మెత్తటి ఉప్పు కన్నా కల్లుప్పు టేస్ట్ బాగుంటుంది. ఇదంతా మా వారు తీస్తున్నారు వీడియో. ఇదిగోండి, ఇట్లా ఉడికిపోయింది వాటర్ అంతా. తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకునే సేమియాని ఇందులో వేసుకొని కలబెట్టుకోవాలి. ఈ నీరంతా పోయే వరకు అది ఉడుకుతూనే ఉండాలి. సిమ్లో పెట్టుకుంటే స్లోగా ఉడుకుతుంది.
సేమియాలోకి ఉల్లిపాయలు, అల్లం, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేస్తే బాగా టేస్టీగా ఉంటుంది. మన దగ్గర కొత్తిమీర కానీ కరివేపాకు కూడా వేసుకోవచ్చు. నేను ఉడికేటప్పుడే కరివేపాకు వేసేస్తాను, చివర్లో అట్లా ఏమేయను, ముందే వేసేసుకుంటాను. మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్నాక మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఇలా కలుపుతూ ఉండాలి. ఇదిగోండి, నీరంతా పోయి ఇలా తయారైంది ఉప్మా. పొడి పొడిగా కూడా వస్తుంది మనం పోసుకునే వాటర్ని బట్టి. కానీ ఆటోమేటిక్గా తర్వాత అదే చల్లారినాక పొడిగా వస్తుంది. ఇదిగోండి, ఇట్లా వచ్చింది. ఇదండి నా semiya upma. Please like, share and subscribe.